Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మీకు వీడియోలో చీర కుచ్చుల్ని ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఎలా వేసుకోవాలని చూపిస్తానండి. చీర కుచ్చుల్ని సిల్క్ థ్రెడ్తో చాలా సింపుల్గా సులువుగా వేసుకోవచ్చు. ఎలానో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ kuchulu కట్టుకోవడం కోసం ఏమేం కావాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనము ఏ kuchulu వేయాలనుకుంటున్నామో ఆ టైప్ ఆఫ్ బీడ్స్, ఇక్కడ మ్యాచింగ్ థ్రెడ్ అనమాట, నార్మల్ మిషన్ థ్రెడ్. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్స్ రెండు రకాలు తీసుకున్నాను. చీరకి మనకు పళ్ళుకి చీర కలర్ రెండు తీసుకున్నాను అనమాట. ఈ సిల్క్ థ్రెడ్ కవర్స్ మీరు తీసి పడేయకండి, అవి అలా పెట్టుకోండి. ఎందుకంటే మనకు సిల్క్ థ్రెడ్ kuchulu కట్టిన తర్వాత మనకు ఎంతో కొంత దారం అయితే మిగులుతుంది కదా, దానికి మనం మ్యాచింగ్ తెచ్చుకోవడానికి షాప్లోకి వెళ్తే ఈ నెంబర్ ఉంటే ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కలర్ దొరుకుతుంది అనమాట. ఓకేనా? ఇది ఎగ్జామ్ ప్యాడ్, దీనికి మనము సిల్క్ థ్రెడ్ని చుట్టుకుంటాం అనమాట. ఇలా ఒక స్టిక్ తీసుకోండి. ఇది నేను తీసుకునేది క్రోషా నీడిల్. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఒక సన్న స్టిక్ తీసుకున్నా సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు జరీదారం అంటాము. ఈ జరీదారము మనము సిల్క్ థ్రెడ్ కుచ్చు టై చేసుకోవడానికి వాడతాం అనమాట. ఇది నీడిల్లోకి ఎక్కించేసుకోవాలి, ఒక వరుసనే ఎక్కించేసుకోవాలండి. ఈ జరీదారం అయితే చాలా డెలికేట్గా ఉంటుంది, అంటే మనకు గట్టిగా లాగితే తెగిపోతుంది అనమాట. సో దీన్ని ముడి వేసుకోవడం కూడా కొంచెం కష్టమే ఉంటుంది. సో చివరన మనము నార్మల్ థ్రెడ్ని ముడేసినట్టు కాకుండా ఇలా రెండుసార్లు ముడిలో నుంచి అంటే లూప్లో నుంచి తిప్పేసుకొని ఇలా చిన్నగా ముడి వేయడమే. మనం నార్మల్ థ్రెడ్ లాగా ముడి వేస్తే కనుక జరీ దారం అయితే విచ్చుకుపోతుందండి. సో కొంచెం ఇది చూసుకోండి ఫస్ట్ టైం కుట్టేవాళ్ళు. జరీ దారాన్ని నార్మల్గా లూప్లో నుంచి 2-3 సార్లు ఇలా తిప్పేసుకొని ఇలా లాగితే ముడి పడిపోతుంది. సో ఓకేనా? ఇది మీకు ఫస్ట్ టైం కట్టే వాళ్ళ కోసం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో సింపుల్గా ఇలా ముడి వేసుకోవడమే. ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోండి. ఇక్కడ జరీ దారాన్ని గట్టిగా లాగితే మటుకు తెగిపోయే ఛాన్స్ ఉంటుందండి, చూసుకోండి వేసేటప్పుడు. ఇప్పుడు మనం సిల్క్ థ్రెడ్ని ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ రౌండ్ చుట్టుకోవాలి. అయితే రౌండ్ చుట్టుకునేటప్పుడు దారము అటు ఇటు పోకుండా ఇలా ఒక డబ్బాలో వేసేసుకొని తీసుకుంటే మనకు చుడుతున్నప్పుడు డిస్టర్బెన్స్ అవ్వదన్నమాట, దారం ఎక్కడ పోదు. సో సిల్క్ థ్రెడ్ కూడా చాలా తొందరగా చిక్కుడు పడుతుంది, చూసుకోండి. ఇక్కడ నేను వెజిటేబుల్ కట్టర్ అయితే యూస్ చేశాను అనమాట. హోల్ ఉంటుంది కదా మూతకి, అలా ఉండేలాగా పెట్టుకుంటే హోల్లో నుంచి దారం ఇలా తీసేసుకొని ఇలా ఎగ్జామ్ ప్యాడ్కి ఇలా ఒక దగ్గర పట్టుకోండి, చివరన ఇలా చివరన ఒక దగ్గర పట్టేసుకొని ఆ తర్వాత చుట్టేసుకోండి. సో ఇలా మనము రౌండ్స్ వచ్చేసి నేను ఇక్కడ ఈ చీర కుచ్చుల కోసానికి 200 రౌండ్స్ అయితే చుట్టాను అనమాట. మీరు కావాలంటే 120 నుంచి 200 ఎంతైనా కూడా చుట్టుకోవచ్చు. మీరు వేసే కుచ్చు లావుగా కావాలి అనుకుంటే 200 వరకు చుట్టుకుంటే నీట్గా వచ్చేస్తాయి. నేను ఇక్కడైతే 200 రౌండ్స్ అయితే చుట్టానండి.
ఓకేనా? ఇలా ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ చుట్టేసి తీసుకోండి. ఇలా డబ్బాలో పెట్టేసుకుంటే చూడండి దారం ఎక్కడ కూడా పోదు, నీట్గా మనం కావాల్సినంతే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా పెట్టేసుకొని ఎగ్జామ్ ప్యాడ్ని పట్టుకొని చుట్టేయడమే. ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ అయితే మనకు చుట్టడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఓకేనా? చీర కుచ్చులు మనకు అన్నిటికీ సరిపోవాలనంటే, అంటే అన్ని కుచ్చులు అయిపోయే వరకు మనకు థ్రెడ్ సరిపోవాలంటే ఎగ్జామ్ ప్యాడ్కి నిలువుగా ఒకసారి అడ్డంగా ఒకసారి చుట్టుకుంటే సరిపోతాయండి. ఓకేనా? సో కలర్కి 2 సార్లు అలా చుట్టేసుకొని తీసుకోండి. చూసారు కదా, ఇలా 200 టైమ్స్ నేను చుట్టుకొని తీసుకుంటే ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం వీటన్నిటిని ఒక దగ్గరగా పట్టేసుకొని కత్తెరతో కట్ చేయాలి. ఈ కట్ చేసేటప్పుడు అన్ని దారాలు కరెక్ట్గా పట్టుకొని కట్ చేయండి. ఓకేనా? ఎందుకంటే విడిపోతాయి అన్నమాట. సో ఇలా చుట్టుకొని కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా వచ్చిన దాన్ని ఇక్కడ గ్లూ గమ్ పెట్టించేసి అన్ని దారాలు అంటుకునేలాగా పెట్టేసేయాలి. గ్లూ గమ్ము ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా అంటిపోతాయి. కొంచెం గ్లూ గమ్ ఎక్కువే తీసేసుకోండి, ఎందుకంటే మనకు దారము మొత్తం కూడా గట్టిగా అంటుకోవాలి కదా. సో kuchulu కట్టేటప్పుడు దారాలు విడిపోకుండా ఉండాలి. సో ఇలా పెట్టేసుకొని మనం ఆరనిస్తే మనకు గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో ఇలాగా 200 సిల్క్ థ్రెడ్స్ని ఇలా దగ్గరగా పెట్టేసి గ్లూ గమ్ అంటించేసుకుంటే మన kuchulu కట్టుకోవడానికి రెడీగా ఉంటాయి. సో ఇలానే మనం ఇంకొక దారం ఉంది కదా బ్లూది, అది కూడా నేను చుట్టి తీసుకున్నాను అనమాట. సో ఇలాగా సేమ్ ఇలాగే మళ్ళీ అడ్డంగా కూడా చుట్టుకోవాలి చీర కుచ్చులు సరిపోవాలంటే. ఇందులో మనకు ఎగ్జామ్ ప్యాడ్ చుట్టుకున్నవి 9 కుచ్చుల వరకు వస్తాయండి, 1 ఇంచ్ అలా తీసుకుంటే. ఓకేనా? మనం కుచ్చుని 1 ఇంచ్ ఉండేలాగా తీసుకుంటే 9 కుచ్చులు వస్తాయి. మనకి చీర కుచ్చులు కట్టడానికి మనం తీసుకునే గ్యాప్ని బట్టి మనకు చీర కుచ్చులు 25 to 35 వరకు పడతాయండి. సో ఇప్పుడు దారాన్ని సిల్క్ దారం మనం చుట్టు పెట్టుకున్నాం కదా, అది ఇలా కరెక్ట్గా అనుకొని ఒక స్టిక్కి నేనైతే మార్క్ పెట్టాను, ఒక 1 ఇంచ్ ఉండేలాగా. మనకి కుచ్చు ఎంతైతే కావాలనుకుంటామో అంత మెజర్ పెట్టుకోండి ఒక చిన్న పుల్లకి. ఇప్పుడు మనం తీసుకున్న స్టిక్కి ఇలా సిల్క్ థ్రెడ్ని ఫోల్డ్ పెట్టేసుకోండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ పెట్టుకొని ఇప్పుడు కుచ్చు ఎంత కావాలో అంతకి ఫోల్డింగ్ చూసుకోండి ఒకసారి. ఓకేనా? ఇక్కడే మనం చాలా కేర్ఫుల్గా సిల్క్ థ్రెడ్ని పట్టుకోవాలి. సో కొంచెం అటు ఇటుగా పట్టుకున్నా మనకి చిక్కుపడుతుంది, అలాగే ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట కుచ్చు. ఓకేనా? ఇలా స్టిక్కి మెజర్మెంట్ పెట్టుకుంటే మనకి సిల్క్ థ్రెడ్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం జరీ దారం సూదికి పెట్టుకున్నాం కదా, ఆ దారాన్ని తీసుకొని ఈ కుచ్చు మధ్యలో నుంచి పైనకి ఇలా గుచ్చేసి ఇప్పుడు ఒక 4 to 5 rounds ఇలా జరీ దారంతో సిల్క్ థ్రెడ్ని ఇలా టై చేసుకోవాలి గట్టిగా. మరీ గట్టిగా జరీ దారాన్ని లాక్కండి, మనకు తెగిపోయే ఛాన్స్ ఉంటుందని చెప్పాను కదా. సో ఇలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. ఇలా 4 to 5 rounds చుట్టుకున్న తర్వాత ఇప్పుడు సూదిని ఆ దారంలో నుంచి ఇలా తీసుకొని లాక్ వేసేలాగా లూప్లో నుంచి ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా వేస్తే లాక్ అయిపోతుంది. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇలానే ఇంకొకసారి వేసుకోవాలి. ఇలా ఒక 3 to 4 times lock వేసేసుకోండి. వేసుకున్న తర్వాత సూదిని ఈ విధంగా కిందకి దించేసుకోవాలి. అంటే కుచ్చు మధ్యలో నుంచి నీడిల్ రావాలన్నమాట. ఆ విధంగా ఉండేలాగా ఇలా కిందకి గుచ్చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా తీసుకుంటే మనకి కుచ్చు అనేది అస్సలు కూడా ఊడిపోదు. చూసారు కదా, ఇలా మిడిల్లో నుంచి రావాలి థ్రెడ్. సో ఇలా వచ్చిన తర్వాత థ్రెడ్ని ఇలా పట్టేసుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి. మనం ఎలాగో మెజర్ చూసుకున్నాం కాబట్టి కుచ్చు ఇక్కడ వరకు సరిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని ఇలా సమానంగా కట్ చేసేసుకోవాలి. ఎక్కువ తక్కువ మనకు వస్తాయి సిల్క్ థ్రెడ్, అలా అవ్వకుండా ఇలా సమానంగా కట్ చేసుకుంటే చూడండి నీట్గా కుచ్చు అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి. ఇదే విధంగా అన్ని కుచ్చుల్ని మనం టై చేసుకోవాల్సి ఉంటుంది. సో చాలా సింపుల్, కాకపోతే మనము సిల్క్ థ్రెడ్ని హ్యాండిల్ చేయడము కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయాలి. మనం గమ్ చేసిన దగ్గర ఇలా పట్టుకొని ఇలా ఊపితే మనకు థ్రెడ్ మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుంది. ఓకేనా? సో సేమ్ మళ్ళీ ఇప్పుడు జరీ దారాన్ని ముడి వేసేసుకొని మళ్ళీ ఇంకొక కుచ్చుని టై చేసుకోవాలి. సేమ్ స్టిక్ ఉంది కదా, దాంతో మనం మెజర్ చేసుకొని మనం టై చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిక్తో మెజర్ చేసుకోవడం వల్ల మనకు సిల్క్ థ్రెడ్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వదు. ఓకేనా? ఇప్పుడు ఈ ఎగ్జామ్ ప్యాడ్తో చుట్టుకున్నది మనకు 9 కుచ్చుల వరకు వస్తాయి. 9 కుచ్చులు అంటే మనకు కలర్కి 9 వస్తాయి, అంటే 18 కుచ్చులు వస్తాయి. సో ఈ 18 మనకు సరిపోవు. సో మళ్ళీ ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ మళ్ళీ రౌండ్ చుట్టుకోవాలి. ఓకేనా? ఇలా అన్ని కుచ్చుల్ని కూడా రెడీ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టు కుచ్చులన్నిటిని కూడా సేమ్ ఇదే పద్ధతిలో రెడీ చేసుకొని తీసుకోవాలి. ఓకేనా? సో సిల్క్ థ్రెడ్ అయితే చిక్కులు పడకుండా మీరు నీట్గా కుచ్చులను అయితే కట్టేసుకోండి. నేనైతే ఇక్కడ కుచ్చులన్నింటినీ కట్టేసి తీసుకున్నాను. ఓకేనా? సో ఈ విధంగా కుచ్చుల్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చీరకి మెజర్ వేసుకోవాలి. అంటే ఎంత దూరం కుచ్చు వేసుకుందాము అనేది చూసుకొని వేసుకోవాలి. మనం చీరకి 1 ఇంచ్ నుండి 2 ఇంచెస్ వరకు పెట్టేసుకోవచ్చు. 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే చీరకి నేను 2 ఇంచెస్కి ఒక కుచ్చు వచ్చేలాగా పెట్టుకున్నానండి. సో ఈ విధంగా టేప్తో ఇలా 2 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకుంటూ వెళ్ళాలి. సో మనకు చీర లెంత్ని బట్టి మన కుచ్చులు అనేవి వస్తాయి. ఒకసారి ఇలా మనం చీరకి మెజర్ పెట్టుకున్న తర్వాత ఎన్ని కుచ్చులు పడతాయి అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మనం కుచ్చుల్ని కట్టుకోవచ్చు. ఓకేనా? సో మనకి 2 ఇంచెస్కి ఒక కుచ్చు పెడితే మనకు 24 కుచ్చులు అయితే సరిపోతాయి. ఓకేనా? సో ఇంకా మనం 1.5 ఇంచుకి కానీ 1 ఇంచుకి కానీ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కుచ్చులు పడతాయి. సో ఈ విధంగా చీర మొత్తం కూడాను 2 ఇంచెస్ చొప్పున నేను మెజర్ చేసి ఇలా పెట్టుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా చీర పళ్ళు మొత్తం కూడాను మార్క్ పెట్టుకొని ఒక చివరి నుంచి తీసుకోండి. ఇది కొంగు కరెక్ట్ వైపు ఉంది పైకి. ఓకేనా? ఇప్పుడు మనం మ్యాచింగ్ నార్మల్ థ్రెడ్ తీసుకున్నాం కదా, దాన్ని ఒక 6 వరుసలు ఎక్కించుకున్నానండి. అంటే 3 వరుసలు ఎక్కించుకొని డబుల్ చేస్తే మనకు 6 వరుసలు వస్తుంది కదా. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు సూదిని కింద వైపు నుంచి తీసుకోవాలి. అంటే ముడి కిందకు వచ్చేలాగా రివర్స్ వైపు వచ్చేలాగా చూసుకొని శారీకి ఇలా గుచ్చుకొని ఇలా లూప్లో నుంచి తీసేసుకోవాలి. ఇలా ఒక 2 టైమ్స్ చేయండి.
లాక్ అనేది 2 టైమ్స్ వేసేసుకుంటే మనకు గట్టిగా ఉంటుంది. ఓకేనా? మనకు చీర నుంచి కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ఏ బీడ్స్ అయితే తీసుకున్నామో ఆ బీడ్స్ని ఇలా తీసుకోండి. ఇలా నేను రౌండ్ బీట్ ఒకటి, ఈ విధంగా పెద్దగా ఫ్లవర్ లాగా ఉండేది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని కూడా సూదికి గుచ్చేసుకోవాలి. ఈ బీడ్స్ మనకు ఫ్యాన్సీ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. తులం చొప్పున మనకి దొరుకుతాయి అన్నమాట. సో మనకి హోల్సేల్ అయితే ఎక్కువ బల్క్గా తీసుకోవచ్చు. సో 15 to 20 rupees ఉంది తులంకి. ఓకేనా? మనకి ఒక తులం తీసుకుంటే సరిపోతాయి, ఇంకా మిగులుతాయి కూడాను. ఇప్పుడు ఇలా గుచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కుచ్చుని కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కుచ్చుని తీసుకొని ఇప్పుడు రివర్స్ మళ్ళీ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఓకేనా? ఇలా కుచ్చుని పట్టుకొని ఇలా కరెక్ట్గా పెట్టామంటే కుచ్చు అనేది ఇలా టై అయిపోతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సూదిని చీరకి గుచ్చుకొని మనము దారాన్ని లాక్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చీరకి రివర్స్ వైపున లాక్ వేసేసుకోవాలి. ఇలా ఒక 2 టైమ్స్ తీసుకుంటే కుచ్చు అనేది గట్టిగా ఉండిపోతుంది. ఓకేనా? మీరు సూదిలోకి ఎక్కించుకునే దారము 6 వరుసల నుంచి 8 వరుసల వరకు ఉండొచ్చు. సూదిని మనం తీసుకున్న సూదికి నిడిల్ అనేది అంటే హోల్లో ఎన్ని వరుసలు అయితే పడతాయో అన్ని వరుసలు తీసుకోవచ్చండి. ఎక్కువే తీసుకుంటే మనకు గట్టిగా ఉంటుంది అంతే. ఓకేనా? సో ఇప్పుడు కట్ చేసేసుకోండి దారాన్ని. ఈ విధంగా అన్ని కుచ్చుల్ని కూడా టై చేసుకోవాలి. అన్ని కుచ్చుల్ని కూడా టై చేసేసుకుంటే మనకు చీర కుచ్చులు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇంకొక కుచ్చు కూడా చూడండి. దారాన్ని ముడి వేసేసుకున్న తర్వాత చీరకేసి రివర్స్ నుంచి గుచ్చి 2 సార్లు లాక్ వేసేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న బీడ్స్ని ఎక్కించేసుకొని ఇప్పుడు ఇంకొక కలర్ సిల్క్ థ్రెడ్ ఉంది కదా, అది ఎక్కించేసుకొని ఇప్పుడు మళ్ళీ రివర్స్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకొని ఇప్పుడు చీరకి లాక్ వేసేసుకుంటే మనకు కుచ్చు అనేది రెడీ అయిపోతుంది. ఇంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా కూడా కుచ్చులను అయితే టై చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? చీర కుచ్చుల్ని మొత్తం వేసిన తర్వాత చూసుకుంటే మనకు ఫైనల్గా లుక్ అనేది ఇలా వచ్చేసింది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మనమే ఇంట్లోనే కుచ్చులను అయితే రెడీ చేసుకోవచ్చు. Thanks for watching.